జనగామ జిల్లా పాలకుర్తి మండలం తొర్రూరు జె గ్రామంలో నిరుపేదలను డబుల్ బెడ్ రూంల నుండి అధికారులు ఖాళీ చేయిస్తుండటంతో ఒంటిపై పెట్రోల్ పోసుకున్న బాధితురాలు.
ఎంఆర్ఓ సార్ని అడగండి అంటున్నా కదా, సార్ ఆడు ఉన్నాడు, అడగండి మీరు. కొంచెం మీరేం చేస్తారమ్మా? కొంచెం మీరేం చేస్తారు?
ఖచ్చితంగా అందరూ ఎవరు లేనోళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి వాళ్ళకి ఇల్లు కట్టి, ఇల్లు కట్టిస్తారు. ఝాన్సీ రెడ్డి గారు అప్పుడు ఇంకా మేము ఇల్లు కట్టిస్తాం, కట్టిస్తాం. కాబట్టి ఖాళీ స్థలంలో ఇల్లు కట్టియండి, కట్టించి వాళ్ళని తోలండి. పేదలు ఇల్లు ఖాళీ చేసి వాళ్ళని తోలుతారా?